మూడో కార్యక్రమం
రా రా రా, ఇంకొకరు రా.
సార్, వేదికను అలంకరించిన మన ఎమ్మెల్యే సార్ డి స్వభావం మేడంబరులు, ఈనాడు సార్ ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. పాఠ్య పుస్తకాల పంపిణీ సార్ మీదుగా.
కూడా చెప్తున్నాం, మా నాయకులు కూడా, ఎంఏ కూడా ఇక్కడ ఉన్నారు. ఎవరైనా school committee management president, vice president కానీ, ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో కానీ, అధికారులు కానీ సహకరించి వాళ్ళని పెట్టుకోమని మనం చేస్తున్నాను. అది ఎవరు కూడా కావచ్చు. స్కూల్కి సహకరించాలా, స్కూల్ పిల్లలకి ఏం కావాలో చేయాలా. ఏదో పదవి వచ్చిందని కాదు, నేను స్కూల్ కమిటీ చైర్మన్ అయిపోయినాను, వైస్ చైర్మన్ అయిపోయినాను, నేను ఆడ కుర్చీ వేయాలా, నాకు రూమ్ వేయాలా, నేను పోస్తే గౌరీ వేయాలా, నేను వస్తే ఆ టీచర్ నన్ను మర్చించలేదు అని కాదు. మనం చైర్మన్ అయిన తర్వాత ఆ బడికి ఏం చేసాం, మన పిల్లలకి ఏం చేసాం, ప్రభుత్వం వచ్చే నిధులు ఏమైనా చేశామా, మన భాషకై చేయగలుగుతామా, వాళ్ళు చేసిన తర్వాత ప్రభుత్వం తీసుకోగలుగుతామా? అలాంటి వారు సేవా దృక్పథం కలిగిన వారు మాత్రమే దీనికి అర్హులు. ఎవరిని వాడు తీసి పెట్టేసి ఇదిగో ఉండండి. ఎలాగైనా ఈ కాలేజీ చెప్పకూడదు కానీ ఆ కాలేజీ అందువల్ల ఆగిపోయింది పాపం. అతను మనసు పాపం ఈరోజు అంటున్నాడు, చదవలేని చూసి కూడా నేను వాళ్ళని చూసి చేస్తున్నాను, చాలా బాధేసింది అనేటువంటిది.
ఉద్యోగం రావడం చాలా కష్టం. ఉద్యోగం వచ్చే రోజు చాలా ఆనందంగా ఉంటారు. విరమణ చేసే రోజు చాలా బాధపడతారు, ఏడుస్తారు కొంతమంది. పిల్లలు ఏడుస్తారు, ఉద్యోగం చేసే వాళ్ళు ఏడుస్తారు. ఆల్ డిపార్ట్మెంట్ అట్టే ఉంటుంది. అంటే ఈ రోజు చూడ మనం వెళ్ళిపోతున్నామే, రేపు నుంచి బడికి రామే, ఈ పిల్లలు చూడమే, ఈ విద్యార్థులు చూడమే, ఈ అయ్యోలు చూడమే, అయ్యో ఇన్నేళ్ళు ఉండే మనము అనేటువంటి ఆలోచనలో ఒక ఆత్మ పరిశీలన వెళ్ళిపోతారు. ఇలాంటి సందర్భాల్లో వారు 3 సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా, ఇప్పుడు సభలో చెప్పారు కాబట్టి మనకు తెలీదు, నేను వాలంటీర్ చేసిపోతున్నాను, మా పక్క ఊరైనా కూడా మంచిది. నేను వస్తూ పోతూ పోతూ చూస్తా, ఇది ఏమైందబ్బా కాంపౌండ్ వాళ్ళు, ఏమైంది రూమ్ ఇది, ఇంత కష్టపడి తెచ్చామే, అది చేయలేకపోయినారే, ఒక బాధ మా సంకల్పంతో విద్యాశాఖ మంత్రి ఉన్నారు కాబట్టి మనకు అడిషనల్ రూమ్ కూడా నెక్స్ట్ బడ్జెట్ కానీ వచ్చేటప్పుడు కూడా అది పరిశీలించి అది చేయాల్సిన అవసరం ఉంది. మా వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు కూడా విద్యా సంస్థకి అందరూ సహకరించాలి. ఎందుకంటే ఈ స్టేజ్ పైన అందరూ కూడా మీలాగా ఆ రోజులు ఇలా కూర్చొని చదువుకుని వచ్చిన వాళ్ళు ఇక్కడ ఈ స్టేజ్ పైన ఉండేది, ఇలా కూర్చొని వచ్చిన వాళ్ళు ఇక్కడ ఈ స్టేజ్ పైన ఉన్నారు. మేమంతా వయసు అయిపోతే మళ్ళీ ఆడ కూర్చుంటాం, మీరు ఈడ కూర్చుంటారు. వయసు అయిపోయిందంటే మేమంతా 70 సంవత్సరాలు అయిపోయిందంటే మళ్ళీ ఆడికి వచ్చేస్తాము. మీరు చదువుకొని ఉపాధ్యాయులను, ఇంజనీర్ గాను, కలెక్టర్ అయితే ఈ స్టేజ్ పైన ఉంటారు. మిమ్మల్ని చూస్తే మేము ఆడ కూర్చుంటాం. అది ఇప్పుడు ఉండే పరిస్థితి. ఎంత చదువుకుంటారో అంత మంచిది. మన మండలానికి మంచి పేరు తేవాలా, ఎమ్మెల్యేకి మంచి పేరు తేవాలా, మన లెక్చరర్స్ మంచి పేరు తేవాలా. బాగా చదువుకోండి. తల్లిదండ్రులు పేద విద్యార్థులు చదువుకోవాలా. టెక్నాలజీ ప్రమాణం పెరిగింది. ఇంటర్మీడియట్ దాటేసినారంటే మీకు సైకాలజీ ఫీలింగ్ వస్తుంది, బాగా చదువుకుంటారు. తప్పకుండా పిల్లలకి నా ఆశీస్సు తెలియజేస్తూ ఈ కాంపౌండ్ విషయాలు కానీ ఇతరత్ర విషయాలు కానీ జూనియర్ కాలేజీకి మన ప్రభుత్వంలో గతంలాగా కాకుండా అన్నీ కూడా పరిశీలించి మీకు అన్ని రకాలుగా సహాయం చేయాలని ఆశిస్తుంది. ఇక్కడే కాదు, నేను వడకపల్లిలో ఎలా కట్టించాను జూనియర్ కాలేజ్ ఒకసారి మా యామగారు అడుగు, మీ ప్రిన్సిపల్ అడుగు ఎలా కట్టించాను. ఒకే రోజు పోయి చూశాను. ప్రిన్సిపల్ అడిగింది, సార్ ఇది కాంపౌండ్ వాళ్ళు లేదు సార్, పిల్లలంతా తాగేసి వచ్చేస్తారు, ఆవులు మేకలు వచ్చేస్తుంది, చాలా ఇబ్బంది ఉంటే అక్కడికక్కడే ఫోన్ చేసి అక్కడే శాంక్షన్ తెచ్చి అక్కడే కట్టించేసి బ్రహ్మాండం చేసి ఇంకా ఓపెన్ కూడా చేయలే. ఇంకా మేము చదువుకున్న రోజులు కూడా ఇలా చెట్ల కాడనే కూర్చొని చదువుకున్నాం. మాకు ఇలాంటి భవనాలు లేవు, టాయిలెట్స్ లేవు, తాగడానికి నీళ్లు లేవు, అనేక ఇబ్బందులు పడినట్టు వాళ్ళం. ప్రభుత్వం ఈరోజు ఎందుకు వచ్చామంటే మన కాన్స్టిట్యున్సీలో ఏదైనా ఒకటి ప్రభుత్వం ప్రకటిస్తే మరుక్షణమే నేను నియోజకవర్గంలో ఉంటా, ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయను. అది నా యొక్క కర్తవ్యం కూడా, నా డ్యూటీ కూడా. రేపు చూస్తాం, ఎల్లుండి చూస్తాం, మరుసటి వస్తాం, ఆలోచన ఉండదు. ఒకవేళ ఉపాధ్యాయులు ఒప్పుకొని నేనే వస్తాను చెప్తా, లేదు మా ప్రజాప్రతినిధులు వస్తాను, నేనే వస్తాను చెప్తా. చాలామంది పెట్టండి, మనం చూస్తాం, 2 రోజుల తర్వాత వస్తా, నా టైం చూసుకుని వస్తా అంటారు. ఆ ఏ సమస్య అయినా, ఏ కార్యక్రమం అయినా కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మనం కట్టుబడి పనిచేయాలా. ఒక శాసనసభ్యుడిగా ఏదైతే ప్రభుత్వం చేసిందో దాన్ని ప్రజలు చెప్పే బాధ్యత నాయకులపై ఉంటుంది, ఉద్యోగస్తులపై ఉంటుంది. ఇంత కష్టపడి ప్రభుత్వం వచ్చిన తర్వాత 50 రోజుల్లోనే ప్రక్షాళన చేసి హై స్కూల్తో పాటు కాలేజీలు, జూనియర్ కాలేజీలో కూడా పుస్తకాలు, నోట్బుక్స్, బుక్స్ ఇవ్వాలంటే తపన చేశారు. ఇన్ని రోజులు మనం హై స్కూల్స్కి వస్తున్నాం, కానీ మన పిల్లలకి ఈ బుక్స్ చూస్తుంటే ఇది మోయలేని పరిస్థితి. గతంలో మేము చదివి ఎంబీబీఎస్ చదివిన మాత్రమే ఉంటుంది ఇది బుక్స్. చెప్పిన దానికి ఆ పార్టీ నుంచి నన్ను వెలేసినట్టు చేశారు. కానీ చదవని నన్ను పిలిచి ఒక నీతివంతుడు, నిజాయితీపరుడు ఆదిమూలం దళితుడైనా అని చెప్పి నాకు సీట్ ఇచ్చి గెలిపించారు. అంటే ఇక్కడ కాదు, అన్ని మీటింగ్ చెప్పినాడు. నీతివంతుడు, నిజాయితీవంతుడు, ఒక నిజాన్ని అడిగిన దానికి వెలేశారు. మంచివాడు, దళితుడైనా కూడా అలాంటి వాడికి మనం టీచీ ఇస్తాను, గెలిపించని చెప్పాడు. కారణం ఏం చెప్తానంటే, అలాంటి సదరు నిలిచినప్పుడు నన్ను ఓడగొట్టడానికి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాడు రామచంద్ర రెడ్డి. ఒక ఇండిపెండెంట్ వేశాడు, ఇంకో ఇండిపెండెంట్ అనేది విశాఖ నుంచి వచ్చాడు, ఇంకోటి వైఎస్ఆర్ పార్టీ, ఇంకొక పార్టీ, ఇంకో పార్టీ, అలా రకరకాలు సృష్టించాడు. నేను ఒంటరి పోరాటం చేశా. ప్రజలు మన పక్కన ఉన్నారు. నీతి గెలుస్తుంది, నిజాయితీ గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది చెప్పా. ఈరోజు మనం ఈ స్టేజ్లో ఉన్నాం. వాళ్ళ తమ్ముడేమో హైకోర్టులో పిటిషన్ వేస్తున్నాడు, నన్ను చంపేస్తున్నాను పోలీస్ ప్రొటెక్షన్ అనేసి. అబ్బా కొడుకులు ఊరు వెళ్ళి వెళ్ళిపోయినారు, వాళ్ళ పిఏలు వెళ్ళిపోయినారు. ధర్మం చూశారండి, మన కళ్ళ ముందరగానే 30 రోజుల ముందు వాళ్ళ ఇంటికాడ ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది వాళ్ళ ఇంటికాడ. ఇది మన చదువుకున్న మంచి మీకు కూడా చెప్తాను, ధైర్యం ఉండాలనేసి. మనం తప్పు చేసి తినేస్తేనే భయపడాలా. నీవు కాలేజీ ప్రిన్సిపల్కి ఇక్కడికి వచ్చావు, నీ హయాంలో జరగాలని కోరుకున్నా నేను. ఆ టాయిలెట్స్ కానీ, ఆ కాంపౌండ్ కానీ మన బిడ్డ పుత్తూరు ఉన్నాడు, మంచి బిడ్డ చేయాలని ఆలోచనతో నేను చెప్పాను. కాబట్టి స్కిల్ ఇవ్వండి, మీకు ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చారు, నేను ఇలే, ఇంకొకటి ఇంకోటి ఇలే. ప్రజాప్రతినిధులు లేదు, 5 ఏళ్ళు ఉంటాం, వెళ్ళిపోతాం. కానీ మీరు 30 సంవత్సరాలు మీరు అనుకుంటూ ఉండొచ్చు, లేకపోతే వెళ్ళిపోవచ్చు. మిమ్మల్ని ఎవరు చేయరు. ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరు వెళ్తారు, అంతే. ఈ ఊరు నచ్చలేదు, ఇంకో ఊరు పోతారు. మాది అట్ట కాదు, ప్రజలు ఓటేస్తే ఎమ్మెల్యే ఉంటాం, ప్రజలు వేయకపోతే ఇంటికి వెళ్ళిపోతాం.
ఈరోజు పత్తా లేకుండా పోయినారు. కారణం ఏమంటే, మనం గుండె మీద చేసుకుని డైరెక్ట్గా పోవచ్చు ప్రజల దగ్గరికి, మనం తప్పు చేయకపోతే వాళ్ళ పరిస్థితి ఏమి? ఒకటి గన్లు తినేసరి, ఇసుక తినేశాడని, ఆ యూకలిప్టస్ చెట్లు తినేశాడని, భూములు కుంభకోణం చేశాడని, లిక్కర్లు తినేశాడని రోజు రోజు సిసీలు వస్తుంది. ఎందుకబ్బా డబ్బులు? ఎందుకు అవినీతి ప్రభుత్వంలో అలా చేయాలా? అలాంటిది ప్రజలు మీరంతా కూడా అప్రమత్తం కావాలి. అందుకే ప్రభుత్వం అలాంటి వారిని రాజకీయాలు ఉండకూడదని ఆలోచించని వాళ్ళందరినీ పక్కన పెట్టేశారు. ఈరోజు ఆటోమేటిక్గా కక్షపూరితం కాదు, ఒకరిని పొడవాలనుకుంటే దేవుడు కోటి పొడిచేస్తాడు. మనల్ని పొడవాలన్నాడు, అతను దేవుడు పొడిచేశాడు. కడకి గెలిచేట్టు ఊరికి మా ఊరికే రావద్దు స్వామి అంటూ తరుముకుంటున్నారు. ఎక్కడ చూసాము ఇది? అందుకే ప్రతి ఒక్కరికి కూడా ఎడ్యుకేట్ డిపార్ట్మెంట్ అంటే ఒక నీతివంతుల డిపార్ట్మెంటు, నిజాయితీపరులు వాళ్ళు, పిల్లల్ని పెంచేవాళ్ళు, కింద స్థాయి నుంచి కాలేజీ వరకు కూడా అనే ఆశ ప్రేమతో మనంతా కూడా చదువుకునే బిడ్డలే కాబట్టి, మనం కూడా పేద నుంచి వచ్చాం కాబట్టి, ఇది ఎందుకు చెప్తానంటే మా లక్ష్యం, మా ప్రిన్సిపాల్ గారు.